బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
యోగాను రోజువారీ దినచర్యలో భాగస్వామ్యం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి తెలిపారు. బుధవారం నంద్యాల పట్టణంలోని ఇండోర్ స్టేడియం నందు యోగాంధ్ర కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ యోగాని నిత్య జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలని ప్రభుత్వం నిర్దేశించిన యోగాంధ్ర కార్యక్రమాల్లో జిల్లా యంత్రాంగం, ప్రజలు విస్తృతంగా పాల్పంచుకోవాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పేర్కొన్నారు. బుధవారం నంద్యాల పట్టణంలోని ఇండోర్ స్టేడియంలో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ ప్రారంభ వేడుక కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ జ్యోతి వెలిగించి ప్రారంభించారు. Joint collector C Vishnucharan, DRO Ramu Naik, జిల్లా అధికారులు, వివిధ యోగా అసోసియేషన్ సభ్యులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ యోగాను రోజువారీ దినచర్యలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం చేసుకోవడం వల్ల శారీరకంగా, మానసికంగా ఉల్లాసంగా జీవితంలో ఎలాంటి ఒత్తిళ్లకు గురి కాకుండా ఉండేందుకు యోగా సాధన ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ప్రధానమంత్రి యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీకి 2014లో ఇచ్చిన రిప్రజెంటేషన్ ఆధారంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నామన్నారు. సుమారు ప్రపంచంలో 170 దేశాల్లో ఈ యోగా దినోత్సవం జరుపుకుంటున్నామంటే యోగా ఎంత ప్రాధాన్యత సంతరించుకుందో అర్థం చేసుకుని ఆరోగ్యపరంగా జాగ్రత్తలను భారతదేశమంతా చాటి చెప్పాలన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి సూచనల మేరకు మే 21వ తేదీ నుండి జూన్ 21వ తేదీ వరకు నెల రోజుల పాటు యోగాంధ్ర 2025 కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా మొదటి వారంలో జిల్లా, మున్సిపల్, మండల, గ్రామ స్థాయిలో యోగాలో తర్ఫీదు పొందిన వారిని రిసోర్స్ పర్సన్స్గా తీర్చిదిద్ది వారి ద్వారా ఈ నెల 28వ తేదీ నుండి వారం రోజులు మండల, గ్రామ స్థాయిలో యోగాపై అవగాహన కల్పించి శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. జూన్ 21వ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి విశాఖపట్నంలో పాల్గొంటున్నారని, ఈ కార్యక్రమంలో సుమారు 5 లక్షల మంది హాజరయ్యే అవకాశం ఉంటుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు అంతర్జాతీయ యోగాంధ్ర 2025 ప్రారంభ వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్నామన్నారు. జిల్లాలో ఈ నెల రోజుల పాటు జరిగే కార్యక్రమాల్లో ఆయుష్, వైద్య ఆరోగ్య, పంచాయతీరాజ్, మున్సిపల్ శాఖ సిబ్బంది సహాయ సహకారాలు అందజేయాలన్నారు. యోగా సాధకులు కూడా యోగా గురువుల ద్వారా శిక్షణ పొందాలన్నారు. యోగాంధ్ర వెబ్సైట్లో అందరినీ నమోదు చేసేలా కృషి చేయాలని డిఆర్డీఏ, మెప్మా అధికారులను కలెక్టర్ ఆదేశించారు. అదేవిధంగా సంబంధిత అధికారులకు మున్సిపల్ ఏరియాలు, మండలాలు కేటాయించడం జరుగుతుందని, ప్రతి వార్డు నుండి ఇద్దరిని, 4-5 వార్డుల నుంచి ఇద్దరికి శిక్షణ ఇవ్వాలని, అందుకు తగిన షెడ్యూల్డ్ ఇవ్వడం జరుగుతుందన్నారు. జిల్లాలో 24 పర్యాటక కేంద్రాలు ఉన్నాయని, ప్రతి పర్యాటక కేంద్రం దేవాలయాల వద్ద 1000 మందితో యోగా చేయించేలా కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో స్వయం సహాయక సంఘాల మహిళలు, మెప్మా మహిళలను కూడా భాగస్వామ్యం చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు.
యోగా ప్రారంభ వేడుక కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి జిల్లా యంత్రాంగం తరపున ధన్యవాదాలు తెలిపారు.
జిల్లాలో టూరిజం 24 డెస్టినేషన్స్ ఉన్నాయి. నిన్ననే స్పెషల్ సిఎస్ టూరిజం నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. ప్రతి టూరిజం స్పాట్ దగ్గర 1000 మందికి పైగా మనం యోగా చేయాలి అని, అలాగే టెంపుల్స్ దగ్గర కూడా యోగా చేయించాలి అని వాటిని కూడా త్వరలో ప్లాన్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మన యోగా గురూస్ అందరూ కూడా మన జిల్లాలో ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున తీసుకువెళ్ళడానికి మీరందరూ కూడా సపోర్ట్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే ఎక్కువగా దగ్గర దగ్గర మనకి 4 లక్షల మంది రూరల్లో అయితే 30,000 సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయి, 3 లక్షల మంది ఉన్నారు. అలాగే అర్బన్లో మనకి 1,00,000 మంది ఎస్హెచ్జి ఉమెన్ ఉన్నారు. ఈ 4 లక్షల మందితో కూడా రిజిస్టర్ చేస్తే వాళ్ళు ఇంట్లో డైలీ ప్రాక్టీస్ చేసుకోవడానికి, వాళ్ళ పిల్లలు చెప్పడానికి కూడా అవుతుంది. కాబట్టి PD DRDA and PD MEPMA and other district officers అందరూ కూడా ఎక్కువ మందిని యోగాలో భాగస్వామ్యం చేయడానికి ఈ రిజిస్ట్రేషన్ అన్నది చేయాలి. ఇది మనము 2 crores టార్గెట్ గా మన రాష్ట్ర ప్రభుత్వం మనందరికీ కూడా 2 కోట్ల మంది వారు ఓన్గా పార్టిసిపేట్ చేసే విధంగా చేయాలి అంటే ఈ నెల రోజుల్లో మనందరికీ కూడా మనం వారందరికీ ప్రాపర్ ఓరియంటేషన్ ఇవ్వాలి. దీనికి ప్రతి ఒక్కరికి కూడా సహకరించాలని కోరుతూ ఈరోజు కర్టెన్ రైజర్ ప్రోగ్రాంలో అందరూ పార్టిసిపేట్ చేసినందుకు జిల్లా యంత్రాంగం తరపున, ప్రజాప్రతినిధుల తరపున, ప్రజల తరపున, అందరి తరపున కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్ మాట్లాడుతూ యోగా అనేది కేవలం ఒక వ్యాయామమే. జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్ మాట్లాడుతూ యోగా అనేది కేవలం ఒక వ్యాయామమే కాకుండా ప్రతి ఒక్కరికి జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలన్నారు. అందుకు రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర 2025 కార్యకలాపాల్లో భాగంగా నెల రోజుల పాటు వివిధ కార్యక్రమాలను రూపొందించడం జరిగిందన్నారు. అనంతరం యోగా సాధకులు కార్యక్రమంలో పాల్గొన్న వారిచే యోగా చేయించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకుడు ఫిరోజ్, ఆయుష్ జిల్లా అధికారి doctor Yashodhara, DEO Janardhan Reddy, DWAMA PD Venkata Subbaiah, DSDO Raju, AYUSH డాక్టర్లు, వివిధ శాఖల అధికారులు, క్రీడాకారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. యోగాంధ్ర మన రాష్ట్ర ప్రభుత్వం లాంచ్ చేసిన ప్రోగ్రాంలో భాగంగా ఈవెంట్కి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు, ఇందాక మేడం చెప్పారు, ఒక సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ని రాష్ట్ర ప్రభుత్వం షెడ్యూల్ చేసి ఎగ్జిక్యూట్ చేయమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ మనం కర్టెన్ రైజ్ చేసి ఒక నెల రోజుల పాటు వేరియస్ యాక్టివిటీస్ మనం చేయబోతున్నాము. యోగా అన్నది కేవలం ఒక వ్యాయామం లాగా మాత్రమే కాకుండా ఒక వే ఆఫ్ లైఫ్ లాగా అందరి పీపుల్ అందరూ ట్రీట్ చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరికి, జనాలందరికీ కూడా అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాను. Thank you.
Yoga is the best. అంటే ఓల్డ్ పార్టీ ఇప్పటి నుంచి కాదు, ఫ్రమ్ సెంచరీస్ నుంచి ఇది ఒక ఇండియన్ కల్చర్. చాలామంది ఇక్కడ కాదు, all over the throughout the world ఇది పార్టిసిపేట్ చేస్తారు. మన ఇండియాది చూసి చాలామంది త్రూఅవుట్ the world నేర్చుకుంటున్నారు. ఇప్పుడు కూడా మేము ఎక్కడన్నా ఏ కంట్రీ వెళ్ళైనా కానీ ఫస్ట్ యోగానే పార్టిసిపేట్ చేస్తారు. దానికోసం ఇది మనం ఒక ప్రెస్టీజ్ ప్రోగ్రామ్ లాగా నెక్స్ట్ కమింగ్ వన్ మంత్ అందరూ పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.